రేషన్ కార్డులు లేక ఇబ్బందులు పడుతున్నారా? ఆరోగ్యశ్రీ పథకం వినియోగించుకోలేకపోతున్నారా? ఫీజు రియంబర్స్మెంట్ రావడం లేదా? రైతు బీమా అందడం లేదా? అయితే ఈ సమస్యలన్నీ తీరేలా సులభతర విధాన రూపకల్పనకు ప్రభుత్వం సిద్ధమైంది. రాష్ట్ర ప్రజలకు 30 రకాల సేవలను సులభతరం చేసేలా ఫ్యామిలీ డిజిటల్ కార్డులు తీసుకొచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఒకే రాష్ట్రం ఒకే కార్డు నినాదంతో ఫ్యామిలీ డిజిటల్ కార్డు జారీకి సిద్ధమైన సర్కారు తద్వారా 30 రకాల సేవలను సులభతరం చేయనుంది. అందుకు ఇప్పటికే పైలట్ ప్రాజెక్టు మొదలుపెట్టి 238 ప్రాంతాల్లో సర్వే చేపట్టింది. అక్టోబర్ 7 వరకు జరిగే సర్వేలో కుటుంబాల వివరాలు సేకరించి ఫ్యామిలీ డిజిటల్ కార్డులు అందించనుంది రేవంత్ సర్కార్. మరి సర్వేలో అధికారులు ఎలాంటి వివరాలు సేకరిస్తున్నారు? అసలు ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డు అందించాలనే ఆలోచన ప్రభుత్వానికి ఎందుకొచ్చింది? దీనికి సర్కారు ఎలాంటి కసరత్తులు చేస్తోంది? తదితర అంశాలు ఈ కథనంలో తెలుసుకుందాం.
ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ కొన్ని రోజులుగా రాష్ట్రంలో దీనిపైనే చర్చ. ఒకే రాష్ట్రం ఒకే కార్డు నినాదంతో ముందుకు వెళుతున్న రాష్ట్ర సర్కార్ పౌరుల సేవలు సులభం, సత్వరం చేయనుంది. సంక్షేమ పథకాలకు, ఇతర అవసరాలకు అన్నింటినీ ఒకే గొడుగు కిందికి తీసుకొస్తూ ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ డిజిటల్ కార్డులను అందించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇందుకు అనేక సమీక్షలు, సమావేశాలు, పరిశీలనలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి గురువారం పైలట్ ప్రాజెక్టు సర్వే ప్రారంభించారు. అక్టోబర్ 3 నుంచి 7 వరకు పైలట్ ప్రాజెక్టు సర్వే జరుగుతుంది. 119 నియోజకవర్గాల్లోని 238 ప్రాంతాల్లో అధికారులు సర్వే నిర్వహిస్తున్నారు. మహిళను యజమానిగా గుర్తిస్తూ జారీ చేసే ఫ్యామిలీ డిజిటల్ కార్డు సర్వేలో కుటుంబానికి సంబంధించిన అన్ని రకాల వివరాలు అధికారులు అడిగి తెలుసుకుంటారు. కుటుంబంలో ఎవరెవరుంటున్నారు, ఎన్ని ఇళ్లు ఉన్నాయి, చదువుకుంటున్న వాళ్ళు ఎంతమంది, కుటుంబ పెద్ద ఏం పని చేస్తున్నారు, రేషన్ కార్డు ఉందా, ఆధార్ కార్డులో ఏమైనా తప్పులు ఉన్నాయా, లేకుంటే సరిచేయాల్సినవి ఏమైనా ఉన్నాయా, ఇలా అన్ని వివరాలు సేకరిస్తారు. వీటితో పాటు పెళ్లైన ఆడపిల్లలు ఉంటే రేషన్ కార్డు నుంచి వారి పేరు తొలగించటం, కొత్తగా పెళ్లైన వారు ఉంటే కొత్త కార్డు జారీ చేసే ఏర్పాటు చేయడం లాంటివి కూడా చేస్తున్నారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డుల జారీని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అధికారులు సైతం బృందాలుగా ఏర్పడి సర్వే చేపడుతున్నారు. రోజుకు 40 కుటుంబాలు సర్వే చేసేలా 5 రోజుల్లో పైలట్ ప్రాజెక్టును పూర్తి చేసేలా ప్రణాళిక రూపొందించారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డులో ప్రత్యేక చిప్పులను అమర్చనున్నారు. ఇందులో కుటుంబ యజమాని పేరు, ఫోటో, ఆధార్ సంఖ్య, ఫోన్ నెంబర్ తదితర వివరాలు ఉంటాయి. ప్రజలు వీటి సాయంతో మీ సేవా కేంద్రాలకెళ్లి ఆన్లైన్లో ఏ దరఖాస్తునైనా చేసుకునేలా ఉపయోగపడుతుంది. పెళ్లైన యువతి పేరును ఆమె పుట్టింటి రేషన్ కార్డు నుంచి తీసి భర్త కుటుంబ కార్డులో చేర్చడం వంటి సేవలను ఆన్లైన్లో లబ్ధిదారులే స్వయంగా చేసుకునేలా అవకాశం కల్పించనున్నారు. ఎక్కడ రేషన్ తీసుకోవాలో కూడా ఎంచుకునే వీలు ఉంటుందని అధికారులు చెబుతున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ పైలట్ ప్రాజెక్ట్ని చేపట్టింది. 119 కాన్స్టిట్యున్సీస్ రాష్ట్ర వ్యాప్తంగా 238 ఏరియాలలో, అంటే ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో 2 గ్రామాలు లేదా అది పట్టణ ప్రాంతం అయితే 2 వార్డులలో ఈ వివరాలు సేకరిస్తారు. ఒకే ఫ్యామిలీ ఒకే కార్డు విధానంతో ముందుకు వస్తూ ఉన్నారు. ఆ ఫ్యామిలీలో ఒక మహిళ యజమానిగా గుర్తిస్తూ వాళ్ళ మిగతా ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ అన్ని కూడా కార్డు వెనుక పొందుపరచడానికి కసరత్తు చేస్తూ ఉన్నారు. ఆ ఫ్యామిలీలో కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటే డిలీట్ చేయడము, లేదా కొత్తగా ఫ్యామిలీకి యాడ్ అయిన వాళ్ళను యాడ్ చేయడము, చనిపోయిన వాళ్ళు ఉంటే డిలీట్ చేయడము, ఇంటికి వచ్చిన ఆడబిడ్డలను ఎంటర్ చేయడము, సో ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. అందరూ వచ్చి మీ దగ్గర డేటా సేకరిస్తారు. సో యూనిక్ ఐడెంటిటీ కార్డు అనొచ్చు ఒక రకంగా. ఏంటంటే ఆల్రెడీ ఆ ఫ్యామిలీలో ration card, pension, self help గ్రూప్లో ఉంటే, తర్వాత రైతు భరోసా, రుణమాఫీ, ఆరోగ్యశ్రీ లాంటి కంటి వెలుగు లాంటి పథకాలు ఏమన్నా లబ్ధిదారులు ఉంటే కనుక, సో అవన్నీ కూడా ఒకటే కార్డు దానికి అండర్ వన్ రూఫ్ కి తీసుకురావడానికి కసరత్తు చేస్తూ ఉన్నారు.
మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ కోడలి పేరేంటి, ఒకవేళ కొడుకులు ఎవరున్నారు, బిడ్డలు ఎవరున్నారు, వాళ్ళ పేరు, వయసు మొత్తం ఆ షీట్ సపరేట్ చేస్తాం. ఒకవేళ ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఒక పేరు మనం చదివినప్పుడు మరణించారనుకోండి, అక్కడ క్లియర్గా మరణించినారని రాస్తాం. ఒకవేళ లేరు అసలు ఇక్కడ ఒక 7-8 సంవత్సరాల నుంచి అసలు ఇక్కడ ఉండట్లేదు అన్నట్లయితే మైగ్రేట్ అని రాస్తాం. అలాగే వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్ ఫోటో కూడా మనం తీసుకుంటాం, ఆధార్ వెరిఫై చేస్తాం. ఫోన్ నెంబరు, సెల్ నెంబర్ ఉన్నట్లయితే ఇమీడియట్గా సెల్ నెంబర్ కూడా దానిలో నమోదు చేయడానికి దీనిలో ప్రొవిజన్ ఉంది కాబట్టి పూర్తి వివరాలు దానిలో అప్డేట్ చేస్తాం. అప్డేట్ చేసిన తర్వాత ఈచ్ అండ్ ఎవ్రీ కుటుంబానికి ఒక ఫ్యామిలీ డిజిటల్ ఫ్యామిలీ కార్డు వస్తుంది. అలాగే ఇండివిజువల్ కూడా ఒక ఫ్యామిలీ ఇండివిజువల్ కూడా వాళ్ళ కార్డు డిజిటల్ కార్డు వస్తుంది.
మొదట డిజిటల్ కార్డులు ఇవ్వాలని, తద్వారా ప్రజల ఆరోగ్య వివరాలు సేకరించాలని ప్రభుత్వం భావించింది. ఆరోగ్య వివరాలతో కూడిన కార్డు జారీ చేస్తే చికిత్సను సులభతరం చేయొచ్చని అభిప్రాయపడింది సర్కార్. కానీ సమీకృత డిజిటల్ కార్డులను ప్రతి కుటుంబానికి ఇస్తే మరింత ప్రయోజనం ఉంటుందని నిర్ణయం తీసుకుంది. ఆరోగ్య సమస్యలతో పాటు ప్రజలు ఎదుర్కొంటున్న ఇతర సమస్యలకు పరిష్కారం చూపాలని ప్రభుత్వం భావించింది. ఈ విధానం ఇప్పటికే మహారాష్ట్ర, రాజస్థాన్, కర్ణాటక, హర్యానాలో అమలవుతుండగా వాటిని అధికారులు పరిశీలించారు. కర్ణాటకలో కుటుంబాలకు ప్రత్యేక గుర్తింపు సంఖ్య ద్వారా ఒక ఏకీకృత నిర్వహణ వ్యవస్థను అమలు చేస్తున్నారు. లబ్ధిదారుల సమాచారం తీసుకోవడం, అర్హతలను తనిఖీ చేయడం, అర్హులను గుర్తించి పథకాలను మంజూరు చేయడం లక్ష్యంగా ఫ్యామిలీ డిజిటల్ కార్డు ప్రాజెక్ట్ రూపొందించారు. ఇందుకు అందుబాటులో ఉన్న వివిధ శాఖల డేటాబేస్ను ఉపయోగిస్తున్నారు. మహారాష్ట్ర, రాజస్థాన్, హర్యానా రాష్ట్రాల్లోనూ అధికారులు అధ్యయనం చేశారు. వాటన్నింటి ఆధారంగా రాష్ట్రంలో మరింత వినూత్నంగా అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది.
ఫ్యామిలీ డిజిటల్ కార్డుల ద్వారా ఏంటి ప్రయోజనం అంటే సంక్షేమ పథకాల కోసం ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలకు ఇది పరిష్కారం చూపనుంది. దాదాపు 30 రకాల సేవలు సులభతరం చేసే ప్రణాళికతో ప్రభుత్వం ముందుకెళుతోంది. పౌర సరఫరాలు, వైద్య ఆరోగ్య, ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ శాఖల సేవలకు ఉపయోగపడేలా కార్డులు అందించాలని నిర్ణయించినా ఇతర సేవలను అనుసంధానం చేసే అంశం పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభుత్వ పరంగా లభించే అన్ని రకాల సంక్షేమ పథకాలకు ఈ కార్డు ఉపయోగపడుతుంది. రేషన్, ఆరోగ్య, సంక్షేమ పథకాలన్నింటినీ ఫ్యామిలీ డిజిటల్ కార్డు రూపంలో అందించాలని ప్రభుత్వం భావిస్తోంది. రాష్ట్రాల్లో అర్హులైన ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలను అందించే విధంగా ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డులను రూపొందిస్తున్నారు.
ఈరోజు వ్యక్తిగతంగా మన దగ్గర కార్డ్స్ ఉన్న ఫ్యామిలీని మనము కరెక్ట్గా ఒక యూనిట్గా గుర్తించుకోలేకపోతున్నాము. ఒక కుటుంబంని కరెక్ట్గా గుర్తించడము, ఆ కుటుంబానికి ఒక రకమైన ఐడెంటిటీ ఇవ్వడము, ఇది భారతదేశంలో జరిగే చాలా తక్కువే. సో ఈరోజు మన రాష్ట్రంలో కూడా ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ అనే ఒక కొత్త విధానం ప్రారంభించడం ఇది చాలా సంతోషకరమైన విషయం. అండ్ ముఖ్యంగా ఈ బాధ్యత IT శాఖకి గౌరవ ముఖ్యమంత్రి గారు కేటాయించడం, మా పైన కూడా అంత విశ్వాసం పెట్టుతున్నట్టుగా మాకు కూడా దీనివల్ల చాలా చాలా ధైర్యం కలుగుతూ ఉంది.
ఏ కార్డు ఉన్నా లేకున్నా ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఉంటే చాలు, అన్ని రకాల సేవలు సులభతరం అయ్యేలా డిజిటల్ కార్డు దోహదపడనుంది. రైతు బంధు, రైతు బీమా, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, ఫీజు రియంబర్స్మెంట్, పింఛన్ల పంపిణీ సహా మరెన్నో సంక్షేమ పథకాలకు ఫ్యామిలీ డిజిటల్ కార్డే కీలకంగా మారనుంది. వారసత్వ హక్కులు, ఆస్తుల బదిలీలు, విరాసత్తులు, పాస్పోర్టు దరఖాస్తులు ఇలా అన్నీ సులభంగా పరిష్కారమవుతాయి. ఫ్యామిలీ డిజిటల్ కార్డు అమల్లోకి వస్తే మాత్రం అదే రేషన్ కార్డ్, అదే ఆరోగ్యశ్రీ కార్డ్, అదే ఉచిత బస్ పాస్, అదే రైతు బీమా కార్డ్, అదే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కార్డ్ అవుతుందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఒక్క క్లిక్తో ఒక ఫ్యామిలీ సమస్త సమాచారం అధికారుల వద్ద ఉంటుందని అన్నారు. ఏ శాఖ ఏ అవసరం కోసమైనా ఈ సమాచారాన్ని వాడుకునే వెసులుబాటు కలుగుతుందన్నారు. ప్రభుత్వంలోని 30 శాఖలను ఒకే దగ్గరకు తీసుకురావాలని వన్ స్టేట్ వన్ కార్డును తీసుకువస్తున్నట్లు వెల్లడించారు.
ఈ రోజు ఈ family digital card one nation one ration ఏదైతే ఉన్నదో ఆ విధానంలో భాగంగా one state one card Telangana రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఒక గుర్తింపు కార్డునివ్వాలి. ఆ గుర్తింపు కార్డులో వాళ్ళకు అందుబాటులోకి తీసుకొచ్చిన సంక్షేమ పథకాలన్నిటిని కూడా డిజిటలైజ్ చేసి కంప్యూటర్లో పొందుపరిచి ఏ శాఖ కావాలన్నా వాటిని చూడడానికి అర్హులైన వాళ్ళందరికీ సంక్షేమ పథకాన్ని అమలు చేయాలని ఈ విధానాన్ని తీసుకొచ్చినాము. ఈ రోజు ప్రవేశపెడుతున్న ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇదే రేషన్ కార్డు, ఇదే మీ ఆరోగ్యశ్రీ కార్డు, ఇదే మీ రైతు బీమా కార్డు, ఇదే మీ ఫీజు రియంబర్స్మెంట్ కార్డు, ఇదే మీ ఇందిరమ్మ ఇల్లుకు అర్హత.
ఇదే మీకు కళ్యాణ లక్ష్మిని పొందడానికి అర్హత వస్తుంది. ప్రతి సంక్షేమ పథకం 200 యూనిట్లు ఉచిత కరెంటు కావచ్చు, ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం కావచ్చు, ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రతి సంక్షేమ పథకాలను ఇందులోకి తీసుకొచ్చి అన్ని రకాలుగా మీ కుటుంబాలకు ఈ కార్డు ఒక రక్షణ కవచం కల్పించడానికే ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డుని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది.
ఫ్యామిలీ డిజిటల్ కార్డులో కుటుంబ సభ్యుల ఆరోగ్య వివరాలు కూడా పొందుపరుస్తారు. కుటుంబంలోని వ్యక్తులు ఏ ఏ వ్యాధులతో బాధపడుతున్నారు, ఏ ఏ అలవాట్లు ఉన్నాయి, ఇప్పటి వరకు ఎలాంటి చికిత్సలు తీసుకున్నారు అనే వివరాలు పొందుపరుస్తారు. దీని ద్వారా ఆసుపత్రికి వెళ్లినప్పుడు గతంలో ఏ వైద్యం అందింది, ఏ మందులు వాడారు అనేది డాక్టర్లకు సులభంగా అర్థమవుతుంది. రాష్ట్రంలో ఏ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లినా గత రిపోర్టులతో పని లేకుండా మీ కార్డు ద్వారా మెడికల్ హిస్టరీ మొత్తం తెలిసిపోతుందని అధికారులు చెబుతున్నారు. గ్రామాల నుంచి ఉపాధి కోసం పట్టణాలు, హైదరాబాద్ వంటి నగరాలకు వచ్చిన పేదలు తాము ఉన్న ప్రాంతంలోనే రేషన్ తీసుకునే వెసులుబాటు ఈ కార్డు ద్వారా కలుగుతుంది. ఒకే రాష్ట్రం ఒకే కార్డు నినాదంతో ముందుకు వెళుతున్న ప్రభుత్వం ఫ్యామిలీకి రక్షణ కవచంగా డిజిటల్ కార్డు మారుతుందని చెబుతోంది. ఈ తరహా కార్డులు అమల్లో ఉన్న రాష్ట్రాల్లో అధ్యయనం చేసిన అధికారులు అంతకన్నా మెరుగ్గా రాష్ట్రంలో అందించాలని ముందుకెళ్తున్నారు. 30కి పైగా సేవలను సులభతరం చేసే ఫ్యామిలీ డిజిటల్ కార్డు అమల్లోకి వస్తే మాత్రం రాష్ట్ర ప్రజలకు ఎంతో మేలు జరగనుంది. అయితే ప్రస్తుతం చేపడుతోన్న పైలట్ ప్రాజెక్టు సర్వే పూర్తయి రాష్ట్రమంతా సర్వే చేపట్టిన తర్వాతే ఫ్యామిలీ డిజిటల్ కార్డులు అందుబాటులోకి రానున్నాయి. అతి త్వరలోనే ఈ ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది.